చెప్పాను కదండి, సీనియర్ డిఈని కలిసి 1 వీక్ అయిపోయింది. సరేనమ్మా నేను ఫార్వర్డ్ చేస్తాను, మీరు పై ఆఫీసర్ తోటి మాట్లాడుకోండి, కన్విన్స్ చేసుకోండి అని అన్నాడు. ఇది సెకండ్ వీక్. సరే, అసలుకి ఇంతకీ ఎంక్వైరీ జరిగింది, అది స్పాడ్ కేసు కాదు, బండి పడేయలేదు. స్పాడ్ కేసు అంటే signal spad, signal pass danger signal, అది కూడా కాదు. ఎంక్వైరీ చేశారు, పనిష్మెంట్ లెటర్ ఇచ్చేశారు. ఆ పనిష్మెంట్లో ఆ మనిషికి, ఆ ఎంప్లాయ్కి ఎన్ని ఇయర్స్ సర్వీస్ అయింది? పోనీలే ఇంతకాలం ఆర్థికంగా వాళ్ళు ఇబ్బంది పడ్డారు, మెడికల్గా వాళ్ళకి యూజ్ అయ్యే విధంగా అన్న పనిష్మెంట్ ఇద్దాము, పెనాల్టీ అంటే ఆ మనిషికి, సగటు మనిషికి, సగటు ఎంప్లాయ్కి అసలుకి పనిష్మెంట్ ఇది యాక్సెప్ట్ చేస్తే అతనికి ఏం వస్తాయి బెనిఫిట్స్, ఎంత వస్తాయి, వాళ్ళ పిల్లల ఫ్యూచర్ ఏంటి, ఆ వైఫ్ పిల్లల్ని ఆ వచ్చే వాటితో బతికించుకోగలదా లేదా, ఇంతకాలం ఇబ్బంది పడింది, శ్రమలు పడింది, అయిపోయింది ఏదో అయిపోయింది, అసలుకి ఇంతకీ వాళ్ళకి బెనిఫిట్గా మనం ఇచ్చామా లేదా పెనాల్టీ, అది కూడా చూసుకోలేదండి. రాసేశారు. తీరా చూస్తే మా హస్బెండ్కి 17.5 ఇయర్స్ సర్వీస్ అయింది, ఫుల్ బెనిఫిట్స్ రావు, మెడికల్ ఫెసిలిటీ రాదు, పాస్ పీటీఓలు రావు. బిలో 20 ఇయర్స్ సర్వీస్ ఉంటే గ్రాడ్యుటీ ఫండ్ ఫుల్ రాదు. ఏం చేస్తాను చెప్పండి? నేను మొన్న సీనియర్ డిఈ సార్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ మొత్తం మాట్లాడుకుంటే ఆయన అలా చూస్తున్నాడండి. అంటే వాళ్ళకి అసలుకి ఏ కారణం మీద పనిష్మెంట్ ఇచ్చారు, అసలుకి ఇతనికి ఇలా ఇచ్చాం కాబట్టి అతనికి తర్వాత సర్వైవ్ అవ్వగల. అరే పెన్షన్ ఎంత వస్తుందండి, నామకే వాస్తే పెన్షను, అది బెనిఫిటా కాదా చూసుకోవాలి కదా. కాకుండా ఇచ్చేసామంటే ఇచ్చేసాం, నామకి వాస్తే, ఎంక్వైరీ అయిపోయిందంటే అయిపోయాం, ఇతన్ని పక్క దోసామంటే దోసేసాం. కక్ష అండి, పక్క తోటి ఉద్యోగుల కక్ష. ఎంత పడి ఏడుస్తారో, ఎంత పడి ఏడుస్తారో పోన్లే అని 6 నెలల నుంచి ఆ వచ్చే బేసిక్తో అసలు రన్నింగ్ స్టాఫ్కి ఎంత వస్తుంది చెప్పండి జీతం? ఎవరైనా రైల్వే లోకో పైలట్కి తెలుసు, గెస్ చేయగలరు. అసలు రైల్వే ఎంప్లాయీ అంటేనే వీళ్ళకి ఫెసిలిటీస్ చాలా ఉంటాయి, బెనిఫిట్స్ చాలా ఉంటాయి, వీళ్ళ జీతాలు ఎక్కువ అని కామన్ మనిషి కూడా ఆలోచిస్తాడు. రన్నింగ్ స్టాఫ్కి ఎంత ఉందో చెప్పండి? మాకు మైలేజ్ లేకపోయినా మనిషి ఏదో ఆ మాత్రం కూర్చొని 8 అవర్స్ పని చేసుకొని ఆ మాత్రం బేసిక్ తెస్తున్నాడని చెప్పి 6-8 మంత్స్ నుంచి మేము నార్మల్గా ఏ బాధలున్నా ఇబ్బందులున్నా సర్లే ఈ మాత్రం వస్తే పిల్లల్ని చదివించుకోవచ్చు అని నార్మల్గా లైఫ్ లీడింగ్లోకి వచ్చేసాం. కానీ వాళ్ళు చేసిన పని ఇంతవరకు దారితీసిందనమాట. చూసా అండి, నా వీడియోస్ ఫాలో అవుతూ ఉండండి, నేను అప్డేట్ చేస్తూ ఉంటాను. అసలుకి ఈ విషయం ఎంతవరకు వెళ్ళింది, నా ఫైల్ ఫార్వర్డ్ ఏమైంది, అసలుకి నా హస్బెండ్ మళ్ళీ రీజాయిన్ అయ్యారా లేదా, ట్రాన్స్ఫర్ ఇచ్చారా లేదా, నేను అంతా అప్డేట్ చేస్తాను. కాస్త టచ్లో ఉండండి.